హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో gutti Vankaya ullikaram కూరని సింపుల్ వేలో ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వంకాయతో కూర చేసే విధంగా చేస్తే ఆ కూర రుచి ఇంకే కూరకి రాదు కదండి. ఈ విధంగా gutti Vankaya ullikaram కూరని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా రోటీస్లోకైనా అదిరిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఉల్లికారం కూరని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ కూర అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ కర్రీ తయారు చేయడానికి నేను ముందుగా ఒక అర కేజీ వంకాయలు తీసుకుంటున్నానండి. వంకాయలన్నింటినీ బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కొని చూసారా, చూడు లేతగా ఉన్న వంకాయలు అనమాట. అలా పైన అలా తిక్కుగా ఉండి ఉంటే చాలా లేత వంకాయలు ఇవి. ఇలా చూసి తీసుకోవాలి వంకాయల్ని. ఇలా చిన్నగా ఉండే వంకాయలతో gutti Vankaya కూర చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా లేత వంకాయలు, అలా పైన తిక్కుగా ఉన్న కాయలు చాలా లేతగా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయలన్నింటి నేను కన్నాల దాంట్లోకి తీసుకొని వీటిని కట్ చేసుకోవాలి. ఈ నీళ్ళల్లోని కాస్త ఉప్పు వేసుకొని పెట్టుకుని ఆ నీళ్ళల్లోని కట్ చేసిన వంకాయలన్నింటినీ వేసుకుంటే వంకాయలు కనరవ్వకుండా చాలా బాగుంటుంది కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి చూడండి, వంకాయలు అలా కట్ చేసుకోవాలి. అలా నీట్గా చేసుకున్న తర్వాతని ఒక 4 చీలికల్లా చేసుకోవాలి కాయని. 4 చీలికల్లా చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి కాయలు. అలా అన్ని వంకాయలని ఇలాగే కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలు ఇలా కట్ చేసుకుంటే కూర చాలా బాగా విడిపోకుండా చాలా బాగా వస్తుంది. ఈ నీళ్ళల్లో ఉప్పు వేసానండి. ఉప్పు కలిపిన నీళ్ళల్లో ఈ వంకాయలన్నింటినీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లి మసాలా చేయడానికి 8 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. వీటన్నిటిని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకొని కట్ చేసుకున్నాము. ఇప్పుడు ముందుగాను వెల్లుల్లిపాయలు, అల్లం, సగం ఉల్లిపాయలు వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేస్తున్నాను. తర్వాత సాల్ట్ 3 టీ స్పూన్స్ వేస్తున్నాను సాల్ట్. తర్వాతని మిరప్పళ్ళు కారం వండేది నేను చేసి పెట్టుకుంటాను. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మిరప్పళ్ళతో తయారు చేసిన కారం ముద్ద వేసాను. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వీటన్నింటినీ వేసి కొంచెం బాగా మెత్తగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాతని మిగిలిన ఉల్లిపాయలు అందులో వేసుకొని కచ్చపచ్చగా తిప్పుకోవాలి. ఉల్లిపాయలతో పాటుగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కచ్చపచ్చగా తిప్పుకుంటే అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా వచ్చి ఉల్లి చాలా బాగుంటుంది. మసాలా గ్రేవీ చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా తగులుతుండడం వల్ల గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీని మనం ఈ కాయలన్నింటిలోనే నిండుగా కూరుకోవాలి. ఇలా అన్ని కాయల్లోని కూరుకోవాలి.
ఇలాగే అన్ని కాయలకి మసాలా పెట్టుకోవాలి. మసాలా పెట్టుకున్న తర్వాతని అన్ని కాయలు కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన మసాలా గ్రేవీని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకొని మూకుడులో బాగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ వంకాయలన్నింటినీ అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మూడికలన్నీ లోపల కడుగుకి ఉండడం వల్ల కాయలన్నీ బాగా బాగా వేగుతాయి. మూడికి దగ్గర బాగా మగ్గుతుందన్నమాట. మనకి మూడికి దగ్గర ఎక్కువ మగ్గకుండా ఉంటుంది వంకాయ. అందువల్ల ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూడికలన్నీ అడుగుకి వచ్చినట్టు పెట్టుకోవడం వల్ల వంకాయలన్నీ తొందరగా మగ్గి ముద్దయిపోకుండా చాలా బాగా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన గ్రేవీ అంతటిని వంకాయల మీద వేసి మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి అలా ఉడుకుతుంది కదా, వంకాయలన్నీ అలా ఉడుకుతాయి బాగా. బాగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక అరగంట పాటు బాగా ఎర్రగా వేయించుకోవాలి వంకాయలు. బాగా ఇలా పెట్టుకోవడం వల్ల వంకాయలన్నీ బాగా మగ్గుతాయి అడుగు నుంచిను. చూసారా, అలా ఉంటుందన్నమాట కూర అంతాను. ఇలా దీన్ని అంతటిని ఎర్రగా వేయించుకోవాలి. కావాలంటే ఆయిల్ మధ్యలో మరి కొంచెం వేసుకుంటూ బాగా ఎర్రగా కాయలన్నింటినీ వేయించుకోవాలి. అలా నూనె తీరాలి. నూనె తీరిన వరకు ఎర్రగా ఈ వంకాయలన్నింటినీ వేయించుకోవాలి. వేయించుకోవడం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల చూసారా చాలా బాగా వేగిపోయే వంకాయలు. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల చూసారా వంకాయ ఉల్లి వంకాయ కూర బాగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోయిందండి. మీకు ఒక్క కాయ కూడా విరగకుండా కాయ కాయ అన్ని కాయలు చాలా నీట్గా చాలా బాగా వస్తాయి. ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి వంకాయలు. వేడివేడి అన్నంలో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, పరాటాలో బాగుంటుంది. ఇంత టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లోని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం రమా హెల్దీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.